ఈ రోజు బేస్మెంట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మరి గౌరవ మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ అండ్ రూరల్ డెవలప్మెంట్ సీత గారు మీద వచ్చేటువంటి ఆరోపణల మీద అదేవిధంగా మా జిల్లాకు కూడా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కాబట్టి మరి చూస్తూ ఉన్నా నేను గత రెండు మూడు రోజుల నుంచి మరి అసెంబ్లీలో ఉన్న అసెంబ్లీ తర్వాత నేను బేడారం జాతర వెళ్ళడం అనేది జరిగింది సీత గారితో కూడా కలిసి బేడరం జాతరని స్థానం దర్శించే క్రమంలో నేను కూడా అక్కడికి వాస్తవమైన విషయాలు ఏంటని మాట్లాడడం అని జరిగింది నిజంగా మేము చింతిస్తున్నాం ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో సీతక్క మీద ఇస్కా ఇస్కాప్యాప్త మీద అతని పిఎస్జిత్ రెడ్డి చేసేట వ్యవహారం మీద ఏదైతే ప్రతిపక్ష నాయకులు చేసేట ప్రచారం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే చరిత్రలోనే మొట్టమొదటిసారి ప్రజాస్వామ్యబద్ధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి నిమ్న వర్గాలందరూ కూడా అవకాశాలు కల్పించాలి అనే సదుద్దేశంతో మరి కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్ళని ఆలోచనతో మరి పంచాయతీరాజ్ శాఖ శిక్షణ శాఖ మంత్రివర్యులుగా ఒక ఆదివాసీ బిడ్డకి మరి తుపాకీ తుటాల్ని ఎదిరించి మరి ప్రజా సంక్షేమంతో ప్రజలని అభివృద్ధి పరచచ్చు ప్రజాక్షేత్రంలో వెళ్ళాలని ఆలోచనతో మరి బయటికి వచ్చేసి ప్రజల సమస్యల మీద పోరడం చేస్తున్న క్రమంలో మరి ఒక ఆదివాసీ బిడ్డకి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా అప్పగిస్తే ఆమెను ఎప్పుడు దించుదామనే ఆలోచనతో ఆమె మీద ఏదైతే పెరుగుతున్న ఆధారణ చూసి ఓర్వలేక ప్రతిపక్షాల నాయకులందరూ కూడా వాళ్ళ పత్రికలు ఇష్టారీతిన ఏదైతే పత్రికలు రాశారో అది శుద్ధ తప్పు ఎందుకంటే సీతక్క గారు అతను ఆమె నియోజకవర్గంలో పుష్కలంగా ఇసుక ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కట్టడి చేసి మరి సుమారు నలభై వరకు లారీలన్నిటి కూడా సీజ్ చేయించడం అనేది జరిగింది చాలామంది మీద ప్రెసర్ పెట్టడం అనేది జరిగింది నా ప్రాంతంలో ఇసుకమాపే జరగకూడదు ఆ కేటీఆర్ దొరలాగా నా ప్రాంతంలో అలాంటి వ్యవహారం నా ప్రాంతంలో ఉండకూడదు అనే కాన్సెప్ట్ తోటి ఆమె ఎవరైతే దళారు వ్యవస్థ ఏదైతే ఇసుక మాపి ఉందో వాళ్ళందరినీ కూడా కట్టడి చేస్తే ఎందుకు కట్టడి చేస్తుందనే ఆలోచనతోటి సీతక్ మీద మరి వాళ్ళ యొక్క పిఎని అడ్డు పెట్టుకుని ఆమె మీద ఆరోపణలు చేయడం స్టార్ట్ చేశారు మేము ఒక ఆదివాసి బిడ్డగా నేను చాలా బాధపడుతున్నా తప్పకుండా చేసేట ఆరోపణలు నిరూపణ కాకపోతే తప్పకుండా ఏదైతే పత్రిక ఉందో తగని మూల్యం చెల్లించక తప్పదు ఏ గ్రామంలో కూడా కనబడకుండా ఆ పత్రికని దహనం చేస్తాం అది నవతి తెలంగాణ పత్రిక వాళ్ళు రచించారు దానికి సూత్రధారి పాత్రధారి నమస్త తెలంగాణ తప్ప ఇంకేది కూడా కాదు కాబట్టి మీరు ఎన్ని రాసినా అది ఒక బీఆర్ఎస్ పార్టీకి కరపత్రం అని అందరికి తెలిసిన విషయం దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు కానీ ఈ విషయంలో పార్టీలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఉంటుంది అందుకంటే సీతక్క ఒక నిస్వార్థంగా అంటే మా ప్రాంతంలో కూడా ఇన్ఛార్జ్ మంత్రిగా ఇచ్చినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా రివ్యూ మీటింగ్లు పెట్టుకున్నది అదే మేము కక్ష సాధింపు చేస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కావచ్చు మిగతా పార్టీని వాళ్ళు మేము ఆహ్వానించకూడదు కానీ సీతకు ఉద్దేశం అలాంటిది లేదు ఈరోజు ప్రభుత్వం మనది తప్పకుండా ప్రతిపక్షమైన వాళ్ళందరికీ మనమందరం కూడా వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ అభివృద్ధి చెందాలి వెనుకబడిన ప్రాంతాలు కంపల్సరీ అందరినీ మనం కలుపుకొని పోవాలని ఆలోచనతో సీత గారు ముందుకెళ్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా పార్టీలందరికీ అభివృద్ధి విషయంలో అందరి సహకారం చేయండి తప్పకుండా మేము అందరినీ కప్పుకొని పోతామనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి కూడా వెళ్తున్నారు మరి ఈ క్రమంలో మేమంతా కలిసిమెలిసి నడిపించే క్రమంలో మరి సీతక మీద పనిగని ఆరోపణ పెట్టడం మరి దీన్ని తీవ్రంగా ఖండించడం నిజంగా సీతక చాలా బాధపడుతున్నది ఆమె బాధను చూసి మేము కూడా చలించలేకపోతున్నాం బాధపడుతున్నాం ఎందుకంటే ఒకవైపు సమ్మక్క సహాయక జాగ్రత్తల తరుణం తరుణంలో ఆ మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఇష్టారీతిన పత్రికల్లో రచిస్తున్నారు నేను మీడియా మిత్రులకు కోరుకునేది ఒకటే వాస్తవాన్ని బయటికి తీయండి ఈరోజు విడమ బొజ్జు తప్పు చేసినా మీరందరూ కూడా తప్పకుండా తప్పు చేసే విధానాన్ని మీరు ప్రజలకు వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా నా సొంత తమ్ముడు వెళ్ళినా తప్పకుండా వాళ్ళని శిక్ష పడాల్సిందే దాన్ని మేము దాన్ని మేము క్షమించమని గేదమని కోరం కానీ సీతక్క లాంటి మహావ్యక్తులు మరి వాళ్ళు ఎంతో కష్టపడి మరి ప్రతిపక్షం నుండి కూడా ఆమె అనేక సందర్భాల్లో కరోనా సమయంలో మీరందరూ కూడా చూశారు ఆమె మొక్కువనేది అధికార పార్టీ ఎవ్వడు కూడా ఒక కిలో చక్రీ పక్కు కూడా బస్తాలని కూడా మోస్ట్లీ ఈరోజు ప్రతి మార్మూల ప్రాంతంలో కరోనా సమయంలో కూడా వాళ్ళందరూ కూడా అన్ని రకాల సహకారం చేసింది ప్రస్తుతం కూడా ఆమెకు ఉండడానికి ఇప్పటికీ సొంత ఇల్లు కట్టిన పరిస్థితి మొన్న నా దగ్గర వస్తే బొజ్జు ఎక్కడైనా జాగ్రత్త చూసే లేదా అక్కడ కూడా ఏం లేదని చెప్పిన తమ్ముడు నేను ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా ఇప్పటికీ నేను కూడా ఇల్లు కట్టలేదు ఇంకా గతంలో కట్టిన చిన్న కుంభలను నేను కూడా ఇప్పటికీ ఉంటున్నానని ఆమె స్వయంగా చెప్పింది చూసుకోండి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఏమైనా ఆస్తులు ఉన్నాయా వాళ్ళకు కొడుకు కావచ్చు ఆమె పెంచిన బిడ్డ కావచ్చు ఎవరికైనా ఏమైనా ఆస్తులు ఆమె దగ్గర ఉన్నాయంటే ఏమి లేవు ఇప్పటికీ ఆమె అదే డొక్కు కారు ఉంటుంది ఇప్పటికీ ఆమెకు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చిన వాహనాలు తప్ప హైదరాబాద్ ఒక ఇల్లు లేదు